ఇల్లుడు.
గౌరి మంచిగా.
ఇక అంతే ఆడే ఆట.
అని ఊ
వీడియోది నువ్వు కూడా కూర్చోడా? వాళ్ళిద్దరిని తీరా.
Hello friends, welcome to my channel. నేను మీ శ్రావణి.
వీడియో.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మా పొట్టి గాంధీ, మా కన్నమ్మ గాంధీ, మా కార్తీ గాంధీ celebration second month. So మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు సెకండ్ మంత్ సెలబ్రేషన్ చేసాం. ఇక్కడ చూడండి, గ్రీన్ శారీ తీసుకున్నాం. చిన్నగానే సెలబ్రేట్ చేసినాం. మంచిగా మందార పూలతోని, రెడ్ కలర్ అయితే పింక్ కలర్ కనిపిస్తున్నాయి. వైట్ పిచ్చి పూలే కానీ మంచిగా సెట్ అయిపోయినాయి. ఈ గ్రీన్ శారీకి, మందార పూలకి సెకండ్ అని మంచిగా రాసింది. మా ఆడపడుచులు ఇద్దరు కలిసి మంచిగా సెట్ చేశారు. కానీ చిన్న పిల్లల సెలబ్రేషన్స్ అంటే అమ్మో చాలా వాళ్ళు ఏడుపు.
నా చేతులు తీయరా.
మా కన్ను గాంధీ ఏడుపు, కార్తీ గాంధీ చూడండి స్లో మోషన్లో అట్లా ఇట్లా ఎంత ఊరుకోబెట్టి మెల్లగా ఇవన్నీ రెడీ చేసి, కొంచెం కష్టమే ఫ్రెండ్స్ సెలబ్రేషన్ చేయాలంటే. ఇద్దరు ముగ్గురు అయినా ఉండాలి, మంచిగా చేయాలంటే అట్లా ఉండాలి.
ఇస్తాను.
కంపల్సరీ అయితే పడతారు. పాపను పట్టుకొని మనం అంత ఘోరంగా చేయలేము. చూడండి ఎట్లా ఏడుస్తుందో. మా మామయ్య మా అత్తమ్మ పాపం ఊరుకోబెడతాను, తనకు తెలియదు కదా.
ఏమంటారు బిడ్డలు?
సో మార్నింగ్ వెళ్ళినాం, అక్కడనే ఉన్నాం.
ఆల్గా రోడ్ దానికోసం భూమి భూమి
ఇక చాలామంది చూడడానికి వచ్చిండ్రు. సెకండ్ మంత్లో వెళ్ళినాం కదా. ఇక ఎలా ఉంది పాప అనుకుంటా చూడడానికి వచ్చిండ్రు. సో మా కన్నుగాంది ఫ్రెండ్స్ ఎలా ఉందో సెలబ్రేషన్ సెకండ్ మంత్ అని చూసి ఎట్లా ఉందో చెప్పండి.
ఆ రోడ్ కాడ భూమి ఆడు ముగ్గు పోసుకుంటాడట.
మీరు కూడా నచ్చితే అలాగా అలాగా చిన్నగా ఏదైనా పిల్లలు ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు. మందార పూలు దొరికితే సరిపోయిద్ది. కొంచెం వైట్ పూలు అంతే చిన్నగా మనం చేసుకోవాలనుకుంటే. పెద్దగా ఆర్భాటంగా చాలామంది చాలా రకాలుగా చేస్తారు రైస్తోనే వీటితోని. థర్డ్ మంత్ కూడా రైస్తోనే ఏదో లోషన్, ఆమె పౌడర్ అలాంటి వాటితో కూడా చేసిన ఫ్రెండ్స్. ఇది ఎలా ఉందో చూసి చెప్పండి. మా కన్నుగాడు చూడండి ఎలా చూస్తున్నాడో, కార్తీగాడు, మా కన్నుగాడు కన్నమ్మ. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి. బాయ్.